అందరూ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టుకోండి. మమ్మల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. ఈ జనవరి పద్నాలుగున భోగి పండుగ వచ్చింది. భోగి అంటేయే మనకి మంచి అదృష్టం, సొగసులు తెచ్చే పండుగ. ఆ రోజు భోగి మంటలు చాలు వేసుకోవడం, అభ్యంగం, స్నానం చేయడం వల్ల మంచి పుణ్యం వస్తుంది. ముఖ్యంగా ఈ భోగి రోజున చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. పిల్లలకు భోగి పళ్ళు ఎలా, ఎప్పుడు పోయాలి? ఏ వయసు పిల్లలకు పోయాలి? భోగి పళ్ళు కలుపుకోవడం ఎలా చేయాలి? నియమాలు ఏంటో అంతా ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఈ వీడియోలో చూడండి. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. జనవరి పద్నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల లోపు భోగి మంటలు వేయాలి. ఆవు పిడకలతో భోగి మంటలు వేస్తే చాలా బాగుంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి భోగి మంటల్లో వేసేయండి. ఇలాగే చేస్తే మీ ఇంటి దారిద్ర్యం పోయి మంచి రోజులు మొదలవుతాయి. భోగి మంటలను పెద్ద యజ్ఞం లాగా పరిగణిస్తారు. కాబట్టి భోగి మంటల్లో కొద్దిగా నల్ల నువ్వులు వేసుకుంటే యజ్ఞం చేసినట్లుగా పుణ్యం వస్తుంది అంటారు. భోగి రోజున ప్రతి ఒక్కరూ అభ్యంగ స్నానం చేయాలి. మీ శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసుకుని వేడి నీటితో తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు వెంటనే తొలగిపోతాయి. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ భోగి పండుగ రోజున నీటిలో పసుపు కలిపి స్నానం చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఈ భోగి పండుగ రోజున తప్పకుండా ఇంటి గుమ్మికి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, మామిడి తోరణాలు కట్టుకోండి. అలా చేస్తే మీ ఇంటికి మహాలక్ష్మీదేవి అడుగు పెడతారు. ముఖ్యంగా పెళ్లి కాలేని ఆడపిల్లలు ఈ భోగి పండుగ రోజున ముగ్గుపై గొబ్బిమ్మలు పెడితే త్వరలో వధువు వరులుగా పెళ్లి జరుగుతుంది. భోగి పండుగ రోజున ఉదయాన్నే స్నానం చేసుకుని ప్రతి ఒక్కరూ నువ్వుల బెల్లం తినాలి. చిన్న చిన్న పిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. పిల్లల నరదిష్టి తొలగించాలంటే ఈ రోజున తప్పకుండా భోగి పళ్ళు పోయాలి. పిల్లలకు భోగి పళ్ళు పోయడానికి ఎలాంటి ప్రత్యేక అనుమతి అవసరం లేదు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ భోగి పండుగనాడు చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోస్తే వారి ఆయుష్షు పెరుగుతుంది. విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ భోగి పండుగ సాయంత్రం సమయంలో పిల్లలపై భోగి పళ్ళు పోయాలి. సాయంత్రం తెల్లవారుజాము ఐదున్నర గంటలకి రాత్రి ఏడు గంటల మధ్యలో పిల్లలకు భోగి పళ్ళు పెట్టాలి. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు భోగి పళ్ళు తప్పనిసరిగా పెట్టాలి. కొన్ని చోట్ల పెళ్లి అయిన ఆడపిల్లలకు కూడా భోగి పళ్ళు పెట్టతారు. మొదటిసారి మీ పిల్లలకు భోగి పళ్ళు పెట్టే సమయం అయితే వారి వయస్సు పెద్ద సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టండి.
పిల్లల మీద పోసే భోగి పళ్ళు చాలా శక్తివంతంగా ఉంటాయి. ముందుగా భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి. రేగిన పళ్లతో నానబెట్టిన శనగలు, చెరుకుగడ్డ ముక్కలు, చిల్లర నాణాలు, బంతిపూల రేకులు, అక్షింతలు, అలాగే చాక్లెట్లు అన్ని కలిపి పక్కన పెట్టండి. పెట్టుకోండి. పిల్లలకు భోగి పండ్లను పూసే ముందు మీరు తయారు చేసిన భోగి పండ్లను పూజ గదిలో పెట్టి దేవుడికి నమస్కారం చేయండి. మీ పూజ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే కొంత భోగి పండ్లను కృష్ణుడి పైన పెట్టి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించండి. ముందు మీ పిల్లలను బాగా అలంకరించండి. వాళ్లకు తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసి, నగలు పెట్టి చక్కగా రెడీ చేసుకోండి. పిల్లలను తూర్పు వైపు కూర్చోనబెట్టి, తల్లిదండ్రులు ముందుగా గంధం రాసి, కుంకుమ బొట్లు పెట్టి, చేతిలో నిండా భోగిపళ్ళు తీసుకుని పిల్లల తల చుట్టూ మూడుసార్లు తిప్పి, దృష్టి తీస్తూ పిల్లల తలపై భోగి పళ్ళు పోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి ఇవ్వండి. పిల్లలపై భోగి పళ్ళు పోసేటప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అనే మంత్రం చదవాలి. ఇలాగే ముందుగా తల్లిదండ్రులు పోసి, ఆ తర్వాత ఇంటిలో ఉన్న మిగతా పెద్దవారు కూడా అలాగే భోగి పళ్ళు పోసుకోవాలి. మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలించి, వారి చేతుల మీద కూడా పిల్లలకు భోగి పండ్లు పోసి, ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఈ భోగిపళ్ళు కార్యక్రమం ముగిసిన తర్వాత కింద పడిపోయిన భోగి పళ్ళన్నీ తీసుకోవాలి. ఎవరూ అడగని చోట పడ్డ భోగి పండ్లను తీసుకోవద్దు. కింద పడిపోయిన భోగి పండ్లను ఎవరూ తినకూడదు, ఎందుకంటే పిల్లల మీద వచ్చిన దుష్టి పోగొట్టాలని పైకి భోగి పండ్లు పోస్తారు. కాబట్టి దుష్టి తగిలిన భోగి పండ్లను తినకూడదు. కింద పడిన చిల్లర నాణేలను తీసుకుని ఎవరికైనా పంచేయండి. ఇలాగే చిన్న పిల్లలకు భోగి పండ్లు పోసితే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీ పిల్లలపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. పిల్లల తలపై బ్రహ్మరంధ్రం నిలుస్తుంది. కాబట్టి పిల్లలకు భోగి పండ్లు పోసినప్పుడు చిన్న పిల్లలకు జ్ఞానం పెరిగి తెలివి మెరుగవుతుంది. ఈ భోగి పండుగ రోజున పసుపు రంగు వస్త్రాలు ఎరుపు రంగులో వేసుకోవాలి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. భోగి రోజున తలస్నానం చేయకపోతే ఈ ఏడాది నరపీడలు వెంటాడతాయి. ఆ రోజు పొరపాటుగా నలుపు బట్టలు ధరించకూడదు. భోగి రోజున ఉదయం స్నానానికి నీటిలో రేగిపళ్ళు వేసుకుని స్నానం చేస్తే నరదోషాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా భోగి సాయంత్రం మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదవడం వల్ల మీ ఇంటికి చాలా ధనం వస్తుంది.
అలాగే మీ ఇంటి ముందు హరిదాసులు వచ్చినప్పుడు వారికి బియ్యం, కందిపప్పు, బెల్లం ఇవ్వండి. అలా చేస్తే ఈ సంవత్సరం ధన ధాన్యాలు తక్కువగా ఉండవు. ఈ భోగి పండుగ రోజున గోవును పూజించడం బాగుంటుంది. గోమాతకు నానబెట్టిన బియ్యం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు సమస్యలు ఉండవు. మనలో చాలామందికి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. నరదిష్టితో బాధపడేవారు భోగి మంటల చుట్టూ మూడుసార్లు తిరిగి మంటల వేడిని చేతులతో తాకి కళ్లను అద్దుకోవాలి. ఇలా ఉంటే మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అందులోని చెడు దోషాలు పోతాయి. అదృష్టం మీ జాతకంలో దొరుకుతుంది. భోగి మంటలు ఆరిన తర్వాత ఆ బూడిద తీసుకుని మీ పిల్లల బొట్టుల మీద పెట్టండి. ఇలాంటప్పుడు వాస్తు దోషాలతో బాధపడేవారు భోగి మంట దగ్గర కొంచెం నిప్పు తెచ్చుకొని ఆ నిప్పుపై సాంబ్రం పొగవేసి మీ ఇంట్లో ధూపం పూయండి. అలా చేస్తే వాస్తు దోషాలు అంతా పోతాయి. తరచుగా అనారోగ్యంతో బాధపడేవారు ఈ భోగి రోజున సూర్యుడికి నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం పఠించండి. మంచి ఆరోగ్యం వస్తుంది. అలాగే ఈ భోగి పండుగ రోజున ఇంట్లో బొమ్మలు సరిగా కట్టుకోవడం చాలా మంచిది. బొమ్మల కొలువును నేరుగా లక్ష్మీదేవి రూపంగా చూస్తారు. అందుకే ఏదైనా ఇంట్లో బొమ్మల కొలువు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని చెప్పడం. మీ పూజగదిలో గోడ పక్కన చెక్క పీటతో మూడు మెట్లు పెట్టుకోండి. ఆ మెట్లపై దేవతల విగ్రహాలు, మట్టి బొమ్మలు, మీ దగ్గర ఉన్న అన్ని బొమ్మల్ని అమర్చండి. ఆ బొమ్మల మధ్య ఒక చిన్న వేదిక పెట్టి దీపారాధన చేయండి. అలాంటి విధంగా సంక్రాంతి మూడు రోజులు బొమ్మల కొలువు చేస్తే వివాహం కాని వాళ్లకి త్వరగా పెళ్లి జరుగుతుంది. అలాగే ఈసారి డబ్బు బాగా వస్తుంది. భోగి పండుగ వెనక చాలా పురాణ రహస్యాలు ఉన్నాయి. గోదాదేవి రంగనాథుడితో కలిసి ఉన్న రోజు భోగి అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా భోగి రోజే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడట. ఈ భోగి పండుగ రోజున ఒక శక్తివంతమైన పరిహారం చేయండి. ఎర్రటి వస్త్రంలో కొన్ని ఆవాలు, కర్పూరం వేసి ఆ వస్త్రాన్ని బాగా మూయి, ఆ మూటను భోగి మంటల్లో వేసేయండి. ఇలా చేస్తే మీ కుటుంబ దోషాలు పోతాయి, ఇంటికి మంచి రోజులు మొదలవుతాయి. అలాగే ఒక నలుపటి వస్త్రంలో నల్ల నువ్వులు ఒక రూపాయిని నానబెట్టి భోగి అగ్నిలో వేసినట్లయితే మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ పోతాయి. రేగి పండ్లను బద్రీ పళ్ళు అంటారు. రేగి పండును విష్ణుమూర్తిగా భావిస్తారు. ఇలా మీ పిల్లలకు భోగి పళ్ళు తినిపించి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మంచిది.